భారత ప్రభుత్వం అయితే కేబినెట్ లో ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక నుంచి ఎక్కడైనా సరే దేశంలో ఉగ్రదాడి జరిగితే అది యుద్ధం కిందే పరిగణించబడుతుంది, యుద్ధం ప్రకటించబడుతుంది. ఇక మేము దానికి సీరియస్ గా తీసుకోవడమే కాదు, ఎటువంటి అనుమతులు లేకుండా పూర్తిగా దాన్ని యుద్ధంగా పరిగణించి యుద్ధం చేసే ఏర్పాట్లు అయితే చేసుకుంటాం. ఇక నుంచి ఎక్కడైనా సరే ఉగ్రదాడే కాదు, అలాగే ప్రభుత్వ అధికారులపై ఎటువంటి హత్య చేసినా లేకపోతే ఎటువంటి దాడి చేసినా కిడ్నాప్ చేసినా దీన్ని కూడా తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది కూడా అవసరమైతే యుద్ధంగానే పరిగణిస్తాం అంటూ భారత ప్రభుత్వం అయితే కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది. దీనికి ఎయిర్ ఫోర్స్ చీఫ్ కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. ఆపరేషన్ సింధూర్ ఆగడం లేదు, ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుందంటూ చెప్పడం జరిగింది. ఇంకా ప్రస్తుతానికైతే ఉద్రిక్తత పరిస్థితులే ఉన్నాయి. ఎక్కడా కూడా ఉద్రిక్తత పరిస్థితులకి ధీటుగా సమాధానం చెప్పడానికి త్రివిధ దళాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని దగ్గరలో ఇంకా దాడులు అయితే జరుగుతున్నాయి. ఆ దాడులు అయితే భారత త్రివిధ దళాలు అయితే ధీటుగా ఎదుర్కొంటున్నాయి.